మహారాష్ట్రలోని ఒక ప్రేమికుడు, వాడు కూడా కనపడి చూస్తుంటే మైనరే ఉన్నాడు. ఒక 10th class చదివేటువంటి అమ్మాయి, మహారాష్ట్రలోని సతారా టౌన్లోని ఏమి ఆ అమ్మాయి స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ అమ్మ కూడా ఉంది. ఆ అబ్బాయి కత్తి పట్టుకొని వచ్చి, "నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా?" అని చెప్పి పెద్ద గందరగోళం చేశాడు. అయితే వాళ్ళు కొంతమంది పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పోలీసు వాళ్ళు రావడం జరిగింది. చాకచక్యంగా వాడిని పట్టుకోవడం జరిగింది అనమాట. అయితే ఏమీ తెలియనటువంటి వయసులో ప్రేమ గీమ అంటే, యాక్చువల్గా వాళ్ళు ఇద్దరు మైనర్స్గానే కానొస్తున్నారు. ఆ అమ్మాయి మాత్రం మైనరే. 10th class చదువుతా అంటే 15 ఇయర్స్. ఆ అబ్బాయి కూడా మైనర్ అంటే ఒక మైనర్ కాకుండా బిలో 20 ఇయర్స్ అనుకోండి. ఏం పని చేస్తాడో ఏమో తెలియదు. అదొకటి. ఆ విషయాలు పక్కన పెట్టినా కూడా ఇది this will come under the POCSO Act. అమ్మాయి మైనర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ అబ్బాయికి మినిమం 10 ఏళ్ళు అనేటువంటి శిక్ష అనేది పడడానికి అవకాశం ఉంది ఖచ్చితంగా. సో ఈ విధంగా ఒకవేళ ఆ అబ్బాయికి మైనర్ అయితే ఆ అబ్బాయిని దీనికి జువెనైల్ జస్టిస్ కింద విచారించి మినిమం 3 టు 5 ఇయర్స్ అయితే ఖచ్చితంగా పనిష్మెంట్ పడుతుంది. చాలా గందరగోళం చేశాడు, చాలా హైరాన్ పరిశాన్ చేశాడు అనమాట.